హాయ్ అండి, ఈరోజైతే ఫ్యాబ్రిక్తో ఫ్లవర్ కుట్టడం చూద్దామండి. ఓకేనా? చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? చూడండి, ఇలా three inches by three inches అంటే రెండు వైపులు నాలుగు వైపులు కూడా త్రీ ఇంచెస్ ఉండాలి. ఓకేనా? ఇలా చూడండి, అన్ని మనకి ఎన్ని కావాలో అన్ని పీసులు తీసుకోవచ్చు. నేనైతే ఆరు పీసులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి, ఒక మూల నుంచి ఇలా మనం ఒత్తులు నలుపుకుంటాం కదా, అలా ఇలాగ గట్టిగా రెండు చేతులతో పట్టుకొని గట్టిగా ఇలా నలుపుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలని నలుపుకుంటూ. ఓకేనా? చేసుకున్న తర్వాత చూడండి, నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకున్న ఇలా రెండింటిని ఒక దగ్గర తెచ్చి ఇలా దారంతో చుట్టుకోవాలి. ఓకేనా? ఇలా దారంతో చుట్టుకొని రెడీ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా అంతే, ఈ పీసులన్నీ కూడా ఇలానే చూడండి, ఒక మూల నుంచి ఇలా నలుపుకుంటూ తెచ్చుకొని ఒక దగ్గరికి తెచ్చి ఒక ఫ్లవర్లా రెడీ అవుతుంది. ఇలా దారంతో చుట్టుకుంటే మొత్తం మనకి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు కూడా సేమ్ ఇలానే రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకోవాలి దగ్గరగా, కొంచెం మనం దారం చుట్టుకున్న దానికి దగ్గరగా. ఓకేనా? ఇలా దారం చుట్టుకున్న దాని దగ్గరగా కట్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ నీడిల్కి దారం ఎక్కించుకొని ఇలా ఒకదానికి ఒక ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా కుట్టుకోవాలి. ఓకేనా? దారంలోనికి ఇలా కుట్టుకోవాలి. ఓకేనా? చూడండి, మనం చుట్టుకునేది పైకి ఉండాలి ఫ్లవరు. ఓకే, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎక్కించుకోవాలి దారంలోనికి. ఎక్కించుకున్న తర్వాత లాస్ట్లోని చూడండి, మనం ఫస్ట్ ఏదైతే కుట్టామో దానికి లాస్ట్లో మళ్ళీ నీడిలు కుట్టాలండి. ఓకే, కుట్టిన తర్వాత ఇలా దారం దగ్గరికి లాక్కోవాలి. అప్పుడైతే ఒక చూడండి సర్దుకొని దారం లాక్కొని ఇలా సర్దుకోవాలండి. ఫ్లవర్ లాగా సర్దుకున్న తర్వాత నీట్గా కుట్లు వేసుకోవాలి. చూడండి, సర్దుకొని నీట్గా అంటే పీసులు అవి బయటకు కనిపించకుండా నీట్గా కుట్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, వేసుకున్న తర్వాత ఒక షో బటన్ అయితే పెట్టుకుంటే ఇలా షో బటన్ కుట్టుకోవాలండి. ఓకేనా? కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది, ఫ్లవర్ అందంగా కనిపిస్తుంది, చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా అయితే కుట్టుకుంటే ఫ్లవర్ బ్లౌజుల మీదకి డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుంది. ఈ ఫ్లవర్ ఎలా ఉందో ఈ ఫ్లవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.